హలో అండి, అందరికీ నమస్కారం.
నమస్కారం.
నేను బోర్లా
నేను బోర్లా పడ్డప్పుడు
పడ్డప్పుడు అమ్మ వాళ్ళు
అమ్మ వాళ్ళు మా బావలు చేశారు.
బొబ్బట్లు చేశారు. నేను మధ్యలో పడుకున్నాను.
నేను మధ్యలో పడుకున్నాను.
బాగున్నాను కదా?
బాగున్నాను.
నేను చూడండి.
నేను చూడండి.
నేను ఇప్పుడు బోర్లా పడతాను.
పడుకున్నా. ఇప్పుడు బోర్లా పడతాను.
నాకు బొబ్బట్లు నచ్చాయి.
నచ్చాయి.
మీకు
బొబ్బట్లు
నచ్చాయా?
నిజారా.
నేను అందరికీ బొబ్బట్లు ఇచ్చాను. చూడు, స్వీట్గా ఉన్నాయా బొబ్బట్లు? ఎలా ఉన్నాయి చూడు. అందరు నిన్ను పిలుస్తున్నారు, నువ్వేమంటున్నావు? నువ్వేం చేస్తున్నావు రేయాంశ్ ఎక్కడ? చూడు, నువ్వు పడుకొని ఏం చేస్తున్నావు చూడు, ఎంత ముద్దుగా ఆడుతున్నావు కదా. రేయాంశ్ పాప బాగుందా? ఎలా ఉంది? అలా ఉందా? అమ్మో, ఇక్కడ చూడు, నీ బొమ్మలు చూడు ఎలా ఉన్నాయో, బాగున్నాయా? ఇగో రేయాంశి బోర్ల పడుతుంది. పడుతుందా? రేయాంశి పప్ప బోర్ల పడుతుంది. పడ్డదా? ఇంకా పడలేదా? ఫ్రెండ్స్ అందరు వెయిట్ చేస్తున్నారు కదా. పడ్డావా నాన్న? చూడు చూడు, అది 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 పడ్డది. గుండు ఆడ పడ్డది. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు, మళ్ళీ ఇప్పుడు పడుతుందా? రేయాంశి పడు పడు పడు, బోర్ల పడు. అబ్బో, మళ్ళీ ట్రై చేసింది. మళ్ళీ పడు, మళ్ళీ పడు, మళ్ళీ పడు. రేయాంశి పాప బోర్ల పడు. అదిగో పడ్డది. పడ్డదా? పడ్డదా లేదా? అదో బొబ్బట్లు ముట్టుకుంటోంది మా కోసం. అందరూ చప్పట్లు కొడుతున్నారు చూడు కదా. రేయాంశి పాప కోసం చాక్లెట్లు, బొబ్బట్లు, చిన్ని డెకరేషన్ కదా రేయాంశి. బాగుందా? బాగుందా?